గ్రేటర్ వరంగల్ ఇరవై తొమ్మిదవ డివిజన్ రామన్నపేటకు చెందిన ఎండి రెహాన్ చెరువులో పడి చనిపోయిన బాధిత కుటుంబానికి మాజీ ప్రభుత్వ chief whip Hanamkonda B R S party జిల్లా అధ్యక్షుడు వినయ్ భాస్కర్ పరామర్శించారు. ఈ సందర్భంగా వినయ్ భాస్కర్ మాట్లాడుతూ రెహమాన్ కుటుంబానికి ఇరవై లక్షల నష్టపరిహారం ప్రభుత్వం నుండి ఒకరికి ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేశారు. భద్రకాళి చెరువు పూడిక పనులలో అజాగ్రత్తగా వహిస్తున్న స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, స్థానిక మేయర్ గుండు సుధారాణి పేద ప్రజల ప్రాణాలు బలిగొంటున్నారని పేర్కొన్నారు. ఇప్పటికీ ముగ్గురు చెరువులో పడి చనిపోయినప్పటికీ పాలకులకు కమిషనర్ల మీద ఉన్న సోయి ప్రజల ప్రాణాల కాపాడటంలో లేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు సదాంత్, ఎండి షఫీ, తాళ్లపల్లి రమేష్, గట్టు చందు, రాచర్ల జగన్, బొమ్మకంటి క్రాంతి, మౌనిక, దివ్య, మైదం కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
నేను చదివిన సార్ ఈ పిల్లలకు, ఈ పిల్లలకు ఈ పిల్లలకు నేను చదివిన సార్. చిన్న చప్పు సార్ ఇద్దరు పిల్లలు. ఆ పిల్లగాడు ఈ అమ్మ దుబాయ్లో ఉంటుంది సార్. మా అల్లుడు సిగరెట్ దాఖలు చేస్తా నైట్ డ్యూటీ చేసి వచ్చిన అన్నం ఉన్న తినలేదు ఎంత బేట అంటే తినలేదమ్మా, కూర ఏం లేదు, ఇక చికెన్ తెస్తా అమ్మ పైసలు అన్నాడమ్మా. వంద రూపాయలు చికెన్ తో ఇచ్చిన. చికెన్ తెచ్చి పది నిమిషాలు చికెన్ తెచ్చి బియ్యం డబ్బా మీద పెట్టిండమ్మా. బియ్యం డబ్బా మీద ఎటుపోతాను పాత పెడితే అన్నం తిని కాసేపు అంటారా, నాకు షుగర్ బీపీ ఉన్నది కదా అని నేను అన్నా సార్. అంటే
సరే ఇస్తాం చదువుకొని వాడిని పంపిద్దాం, జాబ్ చేద్దాం. ఇద్దరు పిల్లలు వీళ్ళు రెంట్ వీళ్ళు కిరాయికి ఉంటారు.
వాడు వాడు వాడికి అన్నం తీసుకుపోయేది, వాడికి రైకుంటాడు అక్కడ, వాడు సాధిండు సార్.
ఆమె ఏం లేదు. నేను నేను తీసుకుపోయిన వానికి పిల్లలకు చదివించిన.
తీసుకుపోతే ఈ పిల్లలతో పోయేది బడికి, ఆ ఇద్దరు పిల్లలతో ఇద్దరు పక్కకు పోయేది, వాడు మధ్యలో పోయేది, ఇద్దరు పోయేది. నేను అనుకుంటున్నా సార్, నేను ఏం చేయాలి ఇప్పుడు చెప్పండి మీరు. మీరు ఏం చేస్తారో చేయండి ఇక, ఇన్సాఫ్ ఏం చేస్తారో చేయండి ఇక మీరు.
అన్న కూర్చున్నా.
అట అట కూర్చుని అట కూర్చుని.
ప్రభుత్వం, అధికారులు, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్య కారణంగా ఇప్పటికే ఇద్దరు ముగ్గురు భద్రకాళి చెరువులో పూడికతీతల పనులు ప్రారంభించిన నాటి నుంచి నేటి వరకు కూడా ముగ్గురు ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం, దురదృష్టకరం. గతంలో కూడా మేము ప్రెస్ మిత్రుల ద్వారా అక్కడికి వచ్చి అక్కడ జరుగుతున్నటువంటి అవినీతి కానీ అవకతవకల పనుల కారణంగా మేము అధికారులను హెచ్చరించడం జరిగింది. ప్రజాప్రతినిధులను కూడా మరి కనువిప్పు అయ్యే విధంగా పత్రికా రూపంగా కూడా చెప్పడం జరిగింది. అక్కడ సరైన పర్యవేక్షణ లేక ఎక్కడికక్కడ ఎంతైతే పనులు చేయాలనో ఆ పనులు పూర్తి కాక అవినీతిమయంతో అవకతవకలతోని అధికారులు, ప్రజాప్రతినిధులు అవినీతికి పాల్పడుతూ ఈరోజు నిండు ప్రాణాలను మరి కోల్పోవటం చాలా బాధాకరం. ఇప్పటికైనా కూడా ఇటు ఐబీ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపల్ కార్పొరేషన్ కానీ, లేక కూడా కానీ, లేక దీన్ని పర్యవేక్షిస్తున్నటువంటి నగర మేయర్, ప్రథమ పౌరురాలుగా చెప్పుకున్నటువంటి ప్రథమ పౌరురాలు మేయర్ గారు వారి డివిజన్లో ఇంత ఘోరాతి ఘోరం జరిగినా కూడా ఇప్పటి వరకు ఈ ఇంటికి ఆ పిల్లలకు ధైర్యం చెప్పడం, ఆ కుటుంబానికి ధైర్యం ఇవ్వకుండా ఈరోజు అనేక మరి నిర్లక్ష్యం కారణంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి ఈ తీరుగా వ్యవహరిస్తున్నది. పేదల ప్రాణాలు గాలిలో కడిపో కరిగిపోతున్నాయి, దాని స్పందన లేదు. ఒక మైనార్టీ సోదరుడు ఎండి రెహమాన్ సన్ ఆఫ్ హైదర్ అని చెప్పి మరి మొన్న భద్రకాళి పూడికతీత పనుల్లో మరి అక్కడ చూస్తున్నటువంటి సందర్భంలో మిత్రులతో పోయి అక్కడ మరి పడటం, వెను వెంటనే మరి ఆ బొందల్లో నీళ్లు ఉండి అవి ఆయన మరణించడం చాలా బాధాకరం. ఇప్పటికీ చనిపోయి ఇన్ని రోజులైనా కూడా మరి ఒక్క ప్రజాప్రతినిధి కూడా ఇటు మేయర్ కానీ ఎమ్మెల్యే కానీ మరి మేయర్ డివిజన్లో ఈ ఘోరాతి ఘోరం జరిగింది. ఇదే కాకుండా గతంలో కూడా మరి ఇక్కడ ఒక పేద ఇల్లు గుడిసె కూడా కాలిపోవడం జరిగింది, రెండ్ల శివ అని చెప్పి. అక్కడ కూడా మరి బీఆర్ఎస్ పార్టీ ఆర్థికంగా సాయం చేసింది, ఆ కుటుంబానికి మరో ధైర్యం ఇచ్చింది. ఈరోజు మేము బేషరతుగా డిమాండ్ చేస్తున్నాం ఈ మేయర్ గారిని, ఎమ్మెల్యే గారిని, వెను వెంటనే కాలిపోయిన ఇంటి వారికి మరి ఖచ్చితంగా ఇందిరమ్మ మీరు గొప్పగా చెప్పుకునేటువంటి ఇల్లు కేటాయించాలి, లేకుంటే మీ కాంగ్రెస్ కార్యకర్తలకు కాకుండా మరి ఇటువంటి న్యాయమైనటువంటి పేదలకు డబుల్ బెడ్రూమ్లు మేము కట్టించిన డబుల్ బెడ్రూమ్లు మరి కేటాయించాలని చెప్పి మరి ఇక్కడ మేయర్ గారిని, ఎమ్మెల్యేని మేము డిమాండ్ చేస్తున్నాం, కాంగ్రెస్ నాయకులను. అదేవిధంగా ఈ ఎండి రెహనాన్ ఆ కుటుంబాన్ని కూడా మరి ఎంతో బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి రెహనాన్కు మరి ఆ కుటుంబాన్ని ఖచ్చితంగా ఇరవై లక్షల పరిహారం అది కార్పొరేషన్ నుంచి ఇస్తారా, ప్రభుత్వం నుంచి వస్తారా, కలెక్టర్ ఆఫీస్ నుంచి వస్తుందా, ఐబీ డిపార్ట్మెంట్ వస్తుందా మాకు అనవసరం. కానీ ఖచ్చితంగా ప్రభుత్వం దిగొచ్చి మేయర్, ఎమ్మెల్యే చొరవ చూపెట్టి ఈ కుటుంబాన్ని ఖచ్చితంగా వారం పది రోజుల లోపు ఆ కుటుంబానికి అధికారికంగా మరి ఆర్థిక సాయం చేసి ఇరవై లక్షలతోని ఆదుకోవాలని చెప్పి, అదేవిధంగా ఆ కుటుంబంలో ఒకరికి మరి కార్పొరేషన్లో కానీ ఐబీ డిపార్ట్మెంట్ కానీ కూడా డిపార్ట్మెంట్లో కూడా మరి ఒక ఉద్యోగం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఏడల ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఈ పేదల పక్షాన ఉండి దశల వారీగా మరి ఆందోళన కార్యక్రమం చేస్తామని కూడా మరి మైనార్టీ నాయకులు కూడా ఎంతో బాధపడుతున్నారు. ఈరోజు ఆ నిండు ప్రాణాన్ని బలిగొన్నటువంటి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి అని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులను కూడా డిమాండ్ చేస్తున్నాం.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.